బేతంచెర్ల పట్టణ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ఈరోజు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం మేరకు ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య అతిథులుగా మన శాసనసభ్యులైన కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి రావడం కూడా మనకి ఘనగౌరవం కలిగింది. కావున ఇది దీనికి సంబంధించి మన డిస్టిక్ ఆఫీసర్లు పీడీ గారు మరియు డోన్ మండలము నియోజకవర్గం డిఎల్డిఓ సార్ వారు, తర్వాత తహసీల్దారు, ఎంపీడీఓ వారు, తర్వాత మనకి బ్యాంక్ మేనేజర్సు మరియు ఆర్పీలు, మున్సిపల్ సిబ్బంది, శానిటరీ ఇన్స్పెక్టర్ ఇన్ఛార్జ్, మళ్ళీ ఏ ఇన్ఛార్జ్, మరి అడ్మినిస్ట్రేషన్ విభాగము, వీళ్ళందరూ కలిసి టి టీఎంసీ ప్లస్ సిఓ వీళ్ళందరూ, ఐసిడిఎస్ వాళ్ళు, వీళ్ళందరూ ద్వారా మరియు డాక్టర్సు, యూపీహెచ్సి డాక్టర్సు మరియు బ్యాంకు మేనేజర్సు వీళ్ళందరూ కలిసి వాళ్ళు ఉన్న స్టాఫ్ను మరియు మెప్మా సంబంధించిన స్టాఫ్ను, మళ్ళీ మన స్పెషల్ ఆఫీసర్ గారైన నంద్యాల నుంచి అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ మేడం గారు, వీళ్ళందరూ కలిసి మరియు మున్సిపల్ కమిషనరు, మున్సిపల్ స్టాఫ్, సచివాలయ సిబ్బంది వీళ్ళందరూ కలిసి ఈ ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది. తర్వాత స్కూల్ యజమానులు మరియు ఎంఈఓ వన్, ఎంఈఓ టూతో కూడా బాగా సహకరించారు. మెయిన్ ముఖ్య కారణం ఏమనగా అంటే, మనము నగరం మరింత శుభ్రంగా, ఆరోగ్యంగా, పర్యావరణ రహితంగా ఉండాలంటే మనందరి కలిసి పనిచేయాలి. ఈ లక్ష్యాన్ని పెద్ద అడ్డంకిగా నిలుస్తున్నది సింగిల్ యూజ్ ప్లాస్టిక్. ఇది ఒకసారి వాడి పారేసే ప్లాస్టిక్. ఇది నాశనం కావడానికి వందల ఏళ్ళ పడుతుంది. మన ఆరోగ్యానికి, పర్యావరణానికి, జీవ వైద్య విజ్ఞానానికి ఇది చాలా పెద్ద ముప్పు. అందుకే ప్రభుత్వం విధించిన నిబంధనలతో పాటు మన మున్సిపాలిటీ కూడా ప్లాస్టిక్ నిషేధాన్ని కఠినంగా అమలు చేయబోతుంది. ప్లాస్టిక్ ఎందుకు మనకు నిషేధం చేయాలి? ప్లాస్టిక్ గుట్టలతో దోమలు, ఈగలు పెరిగి ఆరోగ్య సమస్యలు వస్తాయి. కాల్చితే విషవాయువులు వెలువడి శ్వాస సమస్యలు కలుగుతాయి. డ్రైనేజీలు మూసుకొని పోయి వరదల ప్రమాదం పెరుగుతుంది. పశువులు ప్లాస్టిక్ తిని ప్రాణాలు కోల్పోతున్నాయి. నేల, నీరు, ఆహారం ఆహారం కాలుష్యం అవుతుంది. అందువలన ఈ ప్లాస్టిక్ నిషేధాన్ని పూర్తిగా నిషేధాన్ని కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము, మన ఉన్నతాధికారులు, జిల్లా అధికారులు మరి శాసనసభ్యులు అందరూ తెలియజేయి ఒక నిర్ణయం తీసుకున్నందుకు మీరు కూడా, బేతంచెర్ల ప్రజలు కూడా ఇది నా భూతో నా భవిష్యత్తు అనే విధంగా దీన్ని తీర్చిదిద్దాలని మనము సంకల్పం కట్టుకోవాలని చెప్పి ఇది నినాదం చేస్తున్నాము. అదేవిధంగా నిషేధించే వస్తువులు, పలుచని క్యారీ బ్యాగులు, మనం వాడవలసిన వస్తువులు, డిస్పోజల్ వాడిక పాత్రలు, కప్పలు, చెంచాలు, స్ట్రాలు, థర్మకోల్ ప్లేట్లు, ప్యాకే ప్యాకేజింగ్ కోసం వాడే పల్చని ప్లాస్టిక్, ఇవన్నీ మనం వాడుకోవాలి. ప్రజలకు విజ్ఞప్తి ఏమనగా అంటే, దయచేసి ఈ క్లాత్ బ్యాగులు, జూట్ బ్యాగులు, పేపర్ బ్యాగులు వాడండి. హోటల్లోన, షాపుల్లోన ప్లాస్టిక్ అడ్డగా అడ్డగా వద్దు. చిన్న వ్యాపారస్తులు కానీ, పెద్ద వ్యాపారస్తులు కానీ, అందరూ వర్తక వ్యాపారస్తులు కానీ దీన్ని అర్థం చేసుకొని సహకరించవలసిందిగా ఖచ్చితంగా కోరుతున్నాము. దీనికి వచ్చేసి పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు తర్వాత సీజ్ చేయడం కూడా జరుగుతుంది. కేసు కూడా జరుగుతాయి. కావున అక్కడ వరకు తెచ్చుకోకున్నట్టు బేతం ప్రజలు ఈ సద్వినియోగాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తున్నాను. ఇంటి వద్ద చెత్తను ప్లాస్టిక్ను కాకుండా రెండు మూడు డబ్బాలు, అంటే తడి చెత్త, పొడి చెత్త, హానికరం చెత్త అది వేరు చేసి మన పారిశుద్ధ కార్మికులకి అందజేయవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా కాలువలో కానీ బహిరంగ ప్రదేశాల్లో కానీ వేయకూడదు అని కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనం సంతకు వెళ్ళేటప్పుడు ప్లాస్టిక్ బ్యా కవర్లు బదులు మనం ప్లాస్టిక్ జూట్ బ్యాగులు, ప్లాస్టిక్ బ్యాగులు కాకు తీసుకొని వెళ్ళవలసిందిగా సూచించడం జరిగింది. ప్రత్యామ్నాయం ప పర్యావరణ రహిత వస్తువులు అందుబాటులో ఉంచండి. నిబంధనలు ఉల్లంఘిస్తే జరిమానాలు విధించబడతాయి. ఇది మనకి అందరికీ బేతంచెర్ల ప్రజలు తెలియజేస్తున్నాను. అదే మన నగరాన్ని శుభ్రంగా ఉంచడం కేవలం ప్రభుత్వ బాధ్యత మాత్రమే కాదు, మన అందరం కలిసి చేసే పని. మన పిల్లలు ఆరోగ్యంగా కరమైన భవిష్యత్తు ఇవ్వాలంటే ప్లాస్టిక్ నిషేధాన్ని అందరికీ సహకరించాలి. కావున స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర స్వచ్ఛ బేతంచెర్ల, స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర స్వచ్ఛ బేతంచెర్ల ఇది తెలియజేస్తున్నాను. కావున మనమందరము ఈ సంఘ ప్రతిజ్ఞ మాదిరిగా ఇది చేసుకొని సంకల్పం చేసుకొని బేతంచెర్ల ప్రజలందరూ దీన్ని సహకరిస్తూ మాకు ఎటువంటి ఇబ్బంది లేకున్నట్టు వాటిని సద్వినియోగం చేసుకుని మీకు ఇబ్బంది పెట్టుకున్నట్లు మాకు ఇబ్బందికరంగా తెచ్చే విధంగా చేయకున్నట్టు పూర్తిగా నిషేధించాలని దీనికి తెలియజేస్తున్నాను. Thank you అండి. Thank you one and all.